నిరంతరం నువ్వు పోరాడాలి, లేకపోతే పడిపోతావు. సాతాను నిన్ను శోధిస్తాడు, శోధనలో పడేస్తాడు. యేసుప్రభు చెప్పిండు, మీరు శోధనలో పడకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. శోధనలో పడకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, బైబిల్ ధ్యానం చేయండి, పరిశుద్ధాత్మను పొందుకోండి. లేకపోతే సాతానుడు మిమ్మల్ని పడేస్తాడు. సాతాను ఎప్పటి వరకు వెంబడిస్తాడంటే, పరలోకంలో ఒక అడుగు పెట్టి, కుడి అడుగు కుడి అడుగు పరలోకంలో పెట్టి ఇంకో అడుగు పెట్టే లోపు ఆ కాలు బట్టి గుంజి పడేస్తాడు. ఒక్క అడుగు పరలోకంలో పెట్టినాక కూడా ప్రమాదం ఉంది. అప్పటి వరకు సాతాను నిన్ను నన్ను వెంబడిస్తూనే ఉంటాడు. మీకు అర్థమైంది ఈ మాట? ఏమ్మా బ్రదర్ అర్థమైందిగా? పరలోకంలో వెళ్ళి లాస్ట్ క్షణం, చివరి క్షణం, క్షణమే చివరి క్షణంలో మనం పరలోకంలో చేరే సమయంలో ఒక్క సెకండ్ అయినా సరే సైతానికి నీ ఎడమ కాలు బట్టి గుంజి పాతాళంలో పడేస్తాడని బైబిల్ సెలవిస్తుంది. అంటే ఎంత జాగ్రత్తగా ఉండాలో చెప్ప.